హర్షకి సర్జరీ పూర్తి కావటంతో ఇక ఆయనకి ఎలాంటి ప్రాణాపాయం లేదని డాక్టర్ చెప్పటంతో ప్రేమ్, చామంతి, రోజా, రమాదేవి అందరూ కూడా డాక్టర్కి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటారు. ఇక డాక్టర్ వెళ్ళగానే ఇంకొక డాక్టర్ బయటికి వస్తారు. చంద్రికకి రక్తం ఎక్కించాం కదా, ఇక భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి వెళ్ళటంతో చామంతి, ప్రేమ్ చాలా సంతోషపడుతూ ఉంటారు. అది కాదు అత్తయ్య, చంద్రికకి అసలు ప్రేమ్ రక్తం సరిపోవటం ఏంటి? అరుణ్ సార్ రక్తం కూడా సేమ్ బ్లడ్ గ్రూప్ అవటం ఏంటి? ఒకే ఇంట్లో ఇద్దరిది చంద్రికకు సరిపడా బ్లడ్ గ్రూప్ ఉందంటే ఎందుకు ఇలా జరుగుతోంది అని రోజా ప్రశ్నిస్తూ ఉంటే, ఏంటి రోజా నువ్వు ఎందుకు అలా మాట్లాడుతున్నావు? అసలు ఒకే రక్తం ఒకే ఇంట్లో ఉండకూడదా ఏంటి? ఇదేదో అనుకోకుండా జరిగిన విషయం. పని వాళ్ళ గురించి మాట్లాడితే నాకు చాలా కోపం వస్తుంది. నువ్వు ఇక మాట్లాడడం ఆపేస్తావా అని రమాదేవి బుకాయించటంతో ఇక రోజా, చ నేను అనవసరంగా కెలికినట్లు ఉన్నాను, నా పని అయితే పూర్తి కాలేదు కదా, మామయ్య గారు కోలుకున్నారు అని రోజా అనుకుంటూ ఉంటుంది. అమ్మయ్య ఎవరికి డౌట్ అయితే రాలేదు కదా అని రమాదేవి చాలా సంతోషపడుతూ ఉంటుంది. హర్ష మెలకువలోకి రాగానే ఇక అందరూ పరుగులు పెడుతూ హర్ష దగ్గరికి వెళ్తారు. హర్ష అయితే చంద్రిక, ప్రేమ్, చామంతి ఎక్కడా అని అడుగుతూ ఉంటే, ఏంటి హర్ష పని వాళ్ళతో తిరిగే వాళ్ళ గురించి అడుగుతున్నావు, మేమందరం వచ్చాం కదా అని రమాదేవి కోప్పడుతూ ఉంటే, అది కాదు రమ, వాళ్ళు ఎక్కడా కనిపించట్లేదని అడుగుతున్నాను అంతే అని హర్ష అంటాడు. దాంతో రమాదేవి కోపంగా వెళ్ళిపోతుంది. చామ్, ప్రేమ్ ఇద్దరు చంద్రిక దగ్గరికి వెళ్ళి చంద్రిక మెలకువలోకి రావటంతో ఏంటత్తా ఇలా చేశావు అని పరామర్శిస్తూ అమ్మయ్య నీకేమీ కాలేదని చాలా సంతోషపడుతూ ఉంటారు. ప్రేమైతే చంద్రిక నుదుటిపై ముద్దు పెట్టి మరీ వెళ్తాడు. తర్వాత చామంతి, ప్రేమ్ హర్ష దగ్గరికి వస్తారు. అయ్యగారు నేను మిమ్మల్ని పొడవలేదు అయ్యగారు, నేనే తప్పు చేయలేదని చామంతి ఏడుస్తూ ఉంటే, చూడమ్మా రమకి శత్రువులు ఉన్నారు కదా, వాళ్ళెవరో ఇలా కావాలని చేసి ఉంటారు, నువ్వెందుకమ్మా అలా చేస్తావు, నాకు తెలీదా నీ గురించి, బాధపడకు అని హర్ష చెప్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత హర్ష ఇక చంద్రిక ఎక్కడా, చంద్రికనే హారతి ఇవ్వాలి అని పట్టుబడుతూ ఉంటాడు. తర్వాత రమాదేవి అరుణ్తో, ఏంటి అరుణ్ మీ నాన్నగారు హాస్పిటల్లో ఉంటే కంపెనీకి చైర్పర్సన్వి నువ్వేనంటూ బోర్డు మెంబర్స్ అందరికీ కూడా మీటింగ్ పెట్టి అనౌన్స్ చేశావా, ఎందుకు ఇలా చేశావు అని రమాదేవి నిలదీస్తూ ఉంటుంది. అవును మామ్ చేశాను అని అరుణ్ అంటాడు. అదేంటి అత్తయ్య గారు ఇప్పుడు అరుణ్ సార్ అలా అనౌన్స్ చేస్తే తప్పేంటి, బిజినెస్ని కాపాడడం కోసం నేనే దగ్గరుండి అరుణ్ సార్తో ఇలా చేయించానని మీరు అనుకుంటున్నారా అని రోజా అంటే, ఒక్క మాటైనా నాతో ఎందుకు చెప్పకుండా ఈ డెసిషన్ తీసుకున్నారు అని నిలదీస్తున్నాను అని రమాదేవి అంటుంది. అంటే ఏంటి మామ్ నీ ఉద్దేశం, నాకు ఎలాంటి డెసిషన్ తీసుకునే అర్హత లేదంటున్నావా, నాకు అంత క్యాపబిలిటీ చైర్పర్సన్ అయ్యే అధికారం లేదని మాట్లాడుతున్నావా అని అరుణ్ అంటాడు. అది కాదు, నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు కదా అని రమాదేవి అంటే, చెప్పాల్సిన అవసరం ఏముంది మామ్, ఇందులో తప్పేముంది అని అరుణ్ కూడా రమాదేవికి ఎదురు తిరిగి నిలదీస్తూ ఉండటంతో రోజా సంతోషపడుతూ ఉంటే రమాదేవి షాకింగ్గా వింటూ ఉంటుంది.